భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. ఏడవ నామం సదా పంచదశాత్మైక్య స్వరూపాయై నమో నమః. ఇది ఒక అద్భుతమైన నామం చూపిస్తున్నారు. ఇంతవరకు అమ్మవారి యొక్క స్వరూపంపై మనకి అవగాహన కలిగించడానికై ఆ స్వరూపము శివునితో ఉన్నది, శివునికి అభిన్నంగా ఉన్నది, అది మరకతము వలె ప్రకాశిస్తున్నది, మహాతిశయ సౌందర్య లావణ్యములతో ఉన్నది అని చెప్పారు. ఇప్పుడు చెప్తున్న మాట ఏమిటంటే ఆ స్వరూపములో ఉన్నటువంటి ప్రధానమైన మౌలికమైన పదార్థం ఏమిటో చెప్తున్నాడు ఇక్కడ. ఒక మట్టి బొమ్మ అంటే అందులో ఉన్నదంతా మట్టే. అదేవిధంగా ఒక్కొక్క తేజోమయమైన విగ్రహం అంటే దాని నిండా ఉన్న తేజస్సు. ఇప్పుడు అమ్మవారి స్వరూపం, ఆ స్వరూపంలో ఉన్నటువంటి తత్వం ఏమిటో వివరిస్తున్నాడు. ఇది ఒక దివ్యమైన నామం, సామాన్యమైన నామం కాదు ఇది. సదా పంచదశాత్మైక్య స్వరూపాయై నమో నమః. పంచదశాత్మైక్య అంటే పంచదశి మహామంత్రము. శ్రీ విద్యలో ఆ రాజరాజేశ్వరి పరాభట్టారిక లలితాదేవి యొక్క మంత్రము పంచదశి మంత్రము అని చెప్పబడుతున్నది. ఇది మంత్రముల్లో ఉన్నతమైన మంత్రం. శ్రీ విద్యలో ఇది ఉదాత్త మంత్రము, సంపూర్ణ మంత్రము. ఈ పంచదశి మంత్ర స్వరూపమే అమ్మవారు. దీన్ని బట్టి ఒక దేవతా విగ్రహాన్ని మనం చూస్తున్నామంటే అది కేవలం స్త్రీమూర్తో పురుషమూర్తో అనురాదు. దేవతాకృతి అంటేనే మంత్రాకృతి, ఇది తెలుసుకోవాలి. మంత్రము యొక్క చైతన్యమే దేవత, మంత్ర చైతన్యమే దేవత. ఒక మంత్రం ఉచ్చరించినప్పుడు దాని నుంచి వెలువడేటువంటి తేజస్సు, చైతన్యము, శక్తియే దేవత యొక్క ఆకారము. అందుకే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క మంత్రము, ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క దేవతాకారము. అలాగే ఎన్ని మంత్రాలు ఉంటాయో అందరు దేవతలు ఉంటారు. లలితాదేవి మంత్రం అంటే పంచదశి విద్య. ఆ పంచదశి విద్యలో ఉన్నటువంటి తేజస్సే అమ్మవారి యొక్క స్వరూపము. అందుకు మనం ఇంతవరకు ధ్యానిస్తున్న లసన్మరకత స్వచ్ఛ విగ్రహము, మహాతిశయ సౌందర్య లావణ్యమయమైన విగ్రహము, శశాంకశేఖర ప్రాణవల్లభ అయినటువంటి ఆ విగ్రహం ఉన్నదే అది మంత్రమూర్తి. అందుకే మానవుల శరీరాలు మాంసమయాలు, దేవతల శరీరాలు మంత్రమయాలు అనేది శాస్త్రం చెప్తున్న మాట. ఈ తల్లి సదా పంచదశాత్మైక్య స్వరూపాయై నమో నమః. సదా అంటే ఎల్లప్పుడూ అని అర్థం. ఎల్లవేళలా కూడా అమ్మవారు ఆ పంచదశి మంత్ర రూపముగా ఉన్నది. ఈ సదా చెప్పడంలో ఒక అద్భుతమైన అంశం ఉన్నది. ఎందుకంటే అమ్మవారి స్వరూపము ఒకప్పుడుండి మరొకప్పుడు పోయేది కాదు. అలాగా పైగా క్రమక్రమంగా క్షీణించేదో పెరిగిపోయేదో కాదు. అది ఎప్పుడు కూడా పరిపూర్ణమైనది అని చెప్పడం, నిత్యము శాశ్వతమని చెప్పడానికి సదా అనే మాటని ప్రయోగించారు ఇక్కడ. అందుకు అమ్మవారి యొక్క స్వరూపాన్ని ధ్యానిస్తేనే ఆ మంత్రాన్ని జపించినంత. అందుకు సదా పంచదశాత్మైక్య స్వరూపాయై నమో నమః. పంచదశి మంత్రముతో అభిన్నమైన, ఇక్కడ ఆత్మైక్య అంటే ఏకత్వము పొంది ఉన్నా అని అర్థం.
ఆ పంచదశి మహామంత్రముతో ఐక్యమైనటువంటి రూపం అది. అంటే అమ్మవారి రూపంలో అడుగడుగున కూడా ఆ పంచదశి విద్య దాగి ఉన్నది. ఇది మొత్తం లలితా సహస్రంలో బోలుడు నామాల్లో చెప్పింది, ఒక్క నామంలో అష్టోత్తర శతనామం ఇస్తున్నది. అదేది అంటే శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ కంఠాద కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యధో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర. ఈ నామములో చెప్పినది ఆ పంచదశి మంత్రం మూడు భాగాలుగా ఉంటుంది. వాగ్భవకూటము, కామరాజకూటము, శక్తి కూటము అని మూడు భాగములుగా ఉంటుంది ఆ పదిహేను అక్షరాల మహామంత్రం. అందులో మొదటి దగ్గర వాగ్భవకూటం అమ్మవారి యొక్క శిరస్సు, అంటే కంఠము వరకు ఉన్న భాగమంతా వాగ్భవకూటం. ఇక కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి, మంత్రములో మధ్య భాగము అది కామరాజకూటం అని చెప్పబడుతున్నది. అది కంఠము నుంచి నడుము వరకు ఉంటుంది. ఆడ తర్వాత శక్తికూటైక తాపన్న కట్యధో భాగధారిణి, కటి నుంచి పాదము వరకు ఉన్న మంత్రభాగము శక్తికూటమని పంచదశలో మూడవ భాగం. ఇలాగా మంత్రములో ఉన్న మూడు భాగాలు శరీరంలో మూడు భాగాలుగా చూపిస్తూ మంత్రానికి దేవతామూర్తికి అభేదాన్ని చూపిస్తున్నారు. పైగా ఈ మూడు కూటముల మంత్రము ద్వారా లభించేది ఏమిటయ్యా అంటే ధర్మార్థకామ మోక్షములు లభకూటం వల్ల ధర్మము లభిస్తున్నది. ఇక కామరాజు కూటం వల్ల అర్థము కామము రెండు లభిస్తాయి. ఇక శక్తికూట ధ్యానం వల్ల మోక్షము లభిస్తున్నది అన్నారు ఇక్కడ. ఇలాగ ధర్మార్థకామ మోక్షములు నాలుగు ఇవ్వగలిగేటువంటి పంచదశి మంత్రము యొక్క స్వరూపమే అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహమని ఈ నామంలో ఉన్నటువంటి భావం. ఇంకొక భావాన్ని కూడా గమనించవచ్చు. పెద్దలు ఈ విధంగా కూడా వ్యాఖ్యానం అందించారు. ముఖ్యంగా శ్రీ పాతూరి సీతారామాంజనేయులు లాంటి మహోపాసకుల సిద్ధపురుషులు దీనికి మరొక అర్థాన్ని చూపించారు. అది చాలా దివ్యమైనటువంటి అర్థం. అది అమ్మవారి స్వరూపం అంటే ఒకటి ఉపాసకుడికి మంత్రాధిదేవత స్వరూపంగా గోచరిస్తున్నది ధ్యానంలో. మామూలుగా విశ్వమే అమ్మవారి యొక్క విగ్రహం, ఇది తెలుసుకోవాలి. అమ్మవారి స్వరూపం ఏమిటయ్యా అంటే అనంత విశ్వమే అమ్మవారి యొక్క స్వరూపం. ఎంత అనంత విశ్వమైనా ఇది పంచభూతాలతో కూడి ఉన్నది. పంచభూతాల్లో ఒక్కొక్క భూతానికి కొన్ని కొన్ని గుణాలు ఉంటాయి. ఆకాశానికి ఒక గుణం, అది శబ్దము అంటారు. శబ్దగుణకం ఆకాశం కనుక ఆకాశ గుణం శబ్దం. ఆకాశాద్వాయు, ఆకాశం తర్వాత వాయువు గురించి చెప్తాం. వాయువు దగ్గరకు వచ్చేటప్పటికి రెండు గుణాలు కనబడతాయి, శబ్దము స్పర్శ. అంటే ఇప్పుడు ఆకాశంలో ఉన్న శబ్దము వాయువులో రెండు కలిపితే మూడయ్యాయి ఇప్పటికి. ఇక అగ్ని దగ్గరకు వచ్చేటప్పటికి మూడు గుణాలు కనిపిస్తాయి, శబ్ద స్పర్శ రూప. ఈ మూడు కూడా కలిపితే ఇప్పటికి ఆరు అయ్యాయి. ఇలా లెక్క పెట్టుకుంటూ వెళితే జలం దగ్గరకు వచ్చేటప్పటికల్లా శబ్ద స్పర్శ రూప రస అని నాలుగు గుణాలు వస్తాయి.
ఇక పృథ్వీ దగ్గరికి వచ్చేటప్పటికి, భూతత్వం దగ్గరికి వచ్చేటప్పటికల్లా శబ్దస్పర్శ రూప రసగంధములు ఐదు ఉంటాయి. ఇలా మొత్తం మనం ఆకాశంలో ఉండేటువంటి ఒకే గుణమైన శబ్దాన్ని, పృథ్వీ దగ్గరకు వచ్చేటప్పటికి ఐదు గుణాలని, ఈ మధ్యలో ఉండేటువంటి ఇతర భూతములకు ఉన్నటువంటి గుణాలని కలిపితే పదిహేను గుణాలు ఉంటాయి. ఈ పదిహేను గుణాలతోని ప్రపంచమంతా వ్యాపించి ఉంది. కనుక ప్రపంచంలో ఉన్నటువంటి పంచభూతాలు వాటి గుణములు కలబోస్తే పదిహేను అవుతున్నాయి. ఈ పదిహేనింటితో నిండిన విశ్వమే అమ్మవారి యొక్క రూపము. ఈ విశ్వము నిండా ఈ తత్వముగా అమ్మ ఎల్లవేళలా వ్యాపించుతుంది కనుక సదా సదా పంచదశాత్మైక్య స్వరూపాయే నమో నమః అని ఈ రెండవ భావాన్ని కూడా గ్రహించవచ్చు. ఈ రెండు అర్థాలని మనం సమీకరించుకుంటే అమ్మవారి స్వరూపం మంత్రమయము అని ఒక అర్థము, రెండవ అర్థంలో అమ్మవారు విశ్వ విగ్రహ, ఇది తెలియాలి. ఇప్పుడు అమ్మవారి రూపాన్ని ధ్యానించడం మొదలుపెట్టాలి. అంతేగాని అమ్మవారి మూర్తి వర్ణన అంటే ఒక స్త్రీ సౌందర్య వర్ణన కాదు, ఇది తెలుసుకోవాల్సినటువంటిది. దేవతల యొక్క శరీర అవయవ వర్ణన చేశారు అంటే అది కేవలం సౌందర్య వర్ణన చేశారు ఒక లౌకికంగానే భావించవద్దు. అది లౌకిక కవిత్వం కాదు, అదొక తాత్విక దర్శనము, అది మంత్రదర్శనము. అందుకే దేవతా విగ్రహం మంత్ర చైతన్యము, విశ్వ చైతన్యము, ఈ భావన కలిగి ఉండాలి. అలాంటి విశ్వ చైతన్య మంత్ర చైతన్యాన్నే నేను అమ్మవారి రూపంతో ఉపాసిస్తున్నాననే భావం కలిగి అమ్మవారి రూపాన్ని ధ్యానించాలి. అందుకే ఎనిమిదవ నామం నుంచి ముప్పై నామం వరకు అంటే ఇరవై మూడు నామాలు అమ్మవారి యొక్క శిరస్సు నుంచి పాదముల వరకు వర్ణన. దీన్ని బట్టి ఏ నామానికి ఆ నామం విడిగా లేవు, ఒకదానికొకటి అనుబంధంగా ఉన్నాయని తెలుస్తుంది. అయితే ఈ దేవతా విగ్రహ వర్ణనకు ముందు మనకు చూపించినటువంటి తత్వం ఏంటంటే ఆ దేవత ఎక్కడున్నది అంటే కైలాసంలో ఉన్నది. ఆ దేవత ఎక్కడ ఆవిర్భవించింది? హిమవంతుని ఇంట ఆవిర్భవించింది. ఆమె శివునికి అభిన్నముగా ఉన్నది అని చెప్తూ ఆ దేవత యొక్క విగ్రహాన్ని ఒక మామూలు స్త్రీ ఆకృతిగా భావించవద్దు, అది మంత్రమయం, విశ్వ చైతన్యమయం అని చెప్పి ఇప్పుడు అమ్మవారి రూప ధ్యానం మొదలవుతున్నది. ఒక్కొక్క నామానికి అర్థం మనం చెప్పుకుంటూ అమ్మవారి రూపాన్ని భావిద్దాం. ఈ భావన చేసేటప్పుడు శిరస్సు, పాదము, చేతులు అనే అవయవాలు భావించబడుతుంటాయి. ఒక్కొక్క అవయవంలో ఒక్కొక్క మంత్ర చైతన్యం ఉంటుంది. అందుకే అవయవాలను ధ్యానిస్తున్నామంటే ఆ మంత్ర చైతన్యాన్ని మనం అనుసంధానం చేసుకుంటూ దివ్యశక్తిని మనలో జాగృతి చేసుకుంటున్నామన్న భావనతో తెలుసుకోవాలి. అందుకే దేవతా రూప ధ్యానము శక్తి జాగృతి. అది ఊరికనే ధ్యానించడం కాదు, ప్రశాంతంగా కూర్చుని శాస్త్రం వర్ణించిన ప్రకారంగా ఏ దేవతాకారాన్ని ధ్యానించినా దానికి ఒక ప్రయోజనం ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన ప్రక్రియ శాస్త్రంలో. అలాంటి ఒక ధ్యాన ప్రక్రియ మొదలవుతున్నది. అందుకే లలితా నామాలు దగ్గర పెట్టుకుంటే ఇవి ధ్యానము, ఇది గానము, ఇది ఆరాధన, ఇది తత్వము, అన్నీ దీనిలో ఉన్నాయి. అందుకు భావనాత్మకంగా వీటిని తెలుసుకోవాలి. అందుకే
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.